Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1 లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి 30 మందికి Whirlpool 1.5 ton AC, MI TV 43 inch, double door fridge, single door fridge, 32 inch TV, ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సోలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో 2% డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ 19/7/2024 అనగా శుక్రవారం నుంచి 20/10/2024 తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు 20/10/2024 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524410.
దర్శి ప్రాంతంలో 78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. పలుచోట్ల వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు వారి వారి పాఠశాలల ప్రాంగణం నందు ఎంతో ఉత్సాహంగా, వినూత్నంగా స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలలో పాల్గొన్నారు. అలాగే దర్శి అద్దంకి రోడ్డు నందు గల ఎన్ఎస్పి కాలనీ పరిధిలో గల ప్రభుత్వ పాఠశాల యందు స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలను ఆ పాఠశాల హెడ్ మాస్టర్ చీదెళ్ల బసవయ్య ఆధ్వర్యంలో చూడముచ్చటగా ఏర్పాటు చేశారు. అంతేకాక పాఠశాల సిబ్బంది ప్రోత్సాహంతో విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో మువ్వన్నెల జెండా ఆవిష్కరణ సమయం నుండి ముగింపు సమయం వరకు నడుచుకున్నారు. ఈ పాఠశాలలోని ప్రత్యేకత అధిక శాతం మహిళా ఉపాధ్యాయులు కావడంతో విద్యార్థిని విద్యార్థులకు విద్యతో పాటు క్రమశిక్షణ లభించిందని విద్యార్థుల తల్లిదండ్రులు కొందరు వ్యక్తం చేశారు. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల అనంతరం విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులను హెచ్ఎం బసవయ్య పర్యవేక్షణలో అందజేశారు.